నగారా తీర్పు. ఒకసారి ఇద్దరు ముసలి కాపులు తమ గ్రామం నుంచి కొంత తేనె పట్టుకుపోయి దాన్ని నగరంలో అమ్మి ఆ రాత్రికి ఒక సత్రంలో బస చేశారు. పడుకోబోయే ముందు వాళ్ళకు ఒక సందేహం కలిగింది. తమ వద్ద ఉండే వెండి రూకలు రాత్రి వేళ ఎవరైనా కాజేస్తారేమో. అవును, సత్రాలను నమ్మడానికి వీల్లేదు. అందుకని మనం ఒక యుక్తి చేద్దాం. మనం వెండిని తేనె దుత్తలు తెచ్చిన గంపలో ఉంచుదాం. ఒకవేళ మన గదిలోకి దొంగాడు జొరబడినా డబ్బు ఆ గంపలో ఉంటుందని చచ్చినా ఊహించలేడు అన్నాడు ఒక ముసలాడు. ఆ ఉపాయం చాలా బాగుందన్నాడు రెండో ముసలాడు. ఇద్దరూ ఒక కొవ్వొత్తి వెలిగించి తేనె అమ్మగా వచ్చిన తమ వెండిని భద్రంగా గంప అడుగున పెట్టి తర్వాత దీపం ఆర్పి నిశ్చింతగా పడుకొని నిద్రపోయారు. కానీ గోడలకు చెవులుంటాయి, తలుపులు సందులకు కళ్ళుంటాయి. ఈ ముసలాళ్ళిద్దరూ పడుకోబోయే ముందు తమ వెండిని గంపలో ఉంచడం సత్రం యజమాని అతని భార్య కూడా తలుపు కంతల్లోంచి చూశారు. ముసలాళ్ళిద్దరూ గుర్రుపెట్టి నిద్రపోయారు. ఆ సమయంలో వాళ్ళు చడీ చప్పుడు లేకుండా గదిలో ప్రవేశించి గంపలో ఉన్న వెండి అంతా కాజేశారు. తెల్లవారి ముసలి కాపులు లేచి గంపలో చూసుకుంటే ఏముంది, వెండి కాస్త పోనేపోయింది. ఇద్దరూ కాసేపు తలలు బాదుకున్నారు. ఇంతలో వాళ్లకు నిజం స్ఫురించింది. సత్రం బయట తలుపులు ఇంకా తెరవలేదు. సత్రంలో ఆ రాత్రి తాము తప్ప పై వాళ్ళెవరూ లేరు. అలాంటప్పుడు ఆ వెండిని కాజేసింది సత్రం యజమాని కావాలి, లేదా అతని భార్య కావాలి. ముసలాళ్ళు వెంటనే సత్రం యజమాని వద్దకు వెళ్ళి, నిన్న రాత్రి మా వెండి రూకలు ఎవరో కాజేశారు అని చెప్పారు. ఆ మాట వింటూనే సత్రం యజమాని అతని భార్య కూడా పెద్దగా హైరాణ పడిపోయినట్టు నటిస్తూ, అయ్యో ఎంత పని జరిగింది, ఎంత పని, ఈ వెధవ రూకలు పోతే మీకు ఒక లెక్క జమ కాకపోవచ్చు, కానీ సత్రానికి తీరిన అపఖ్యాతే. ఇటువంటి మాట పుట్టింది అంటే అది ఎన్నటికీ మాసిపోదు కదా. అందుచేత దీని అంతేమిటో తేల్చుకోవాల్సిందే. పదండి న్యాయాధికారి దగ్గరికి పోదామన్నారు. ఇంకేముంది, నలుగురు కలిసి న్యాయాధికారి దగ్గరికి వెళ్ళారు. న్యాయాధికారి ఉభయపక్షాల వారి కథ విన్నాడు. కానీ ఎంత ఆలోచించినా నిజం నిర్ణయించలేకపోయాడు. ఆ నగరంలో ఫాన్ చియాంగ్ పాన్ అనే మేధావి ఉన్నాడు. న్యాయాధికారి వాడిని పిలిపించి, వీళ్ళు నలుగురు ఒక ఫిర్యాదు తెచ్చారు, వాళ్ళు చెప్పేది విని నిజం తెలుసుకోగలిగేవేమో చూడు అన్నాడు న్యాయాధికారి. ముందు ముసలికాపులు తమ వెండిపోయిన విధం చెప్పారు. తర్వాత సత్రం యజమాని భార్య కూడా వీళ్ల మాటలు నమ్మడానికి ఆధారం ఏమిటి, పై వాళ్ళెవరూ రాలేదు, ఇక దొంగతనం చేస్తే మేమే చెయ్యాలి, ఈ ముసలాళ్ళు మాకు దొంగతనం అంటగట్టితే సత్రానికి ఎలాంటి శాశ్వతమైన అపఖ్యాతో మీరే ఆలోచించండి. ఈ కారణం వల్ల వాళ్లకు జరిగిందంటున్న నష్టం కంటే మాకు జరిగిన నష్టమే చాలా హెచ్చు అన్నారు. ఉభయపక్షాల మాటలు విన్నాక ఫాన్ చియాంగ్ పాన్, ఈ ఫిర్యాదులో నిజం నిర్ధారణ చేయడం నాకు కూడా సాధ్యం కాదు. ఈ పని మన పెద్ద గుడిలో ఉండే నగారా వల్లనే కావాలి అన్నాడు. న్యాయాధిపతి ఆశ్చర్యపోయి, నేను ఇవ్వలేని తీర్పు నగారా ఇస్తుందా అని అడిగాడు. చిత్తం, అది గొప్ప మహత్తు గల నగారా. ఫిర్యాదు చేసిన వాళ్ళు దానిని న్యాయస్థానానికి మోసుకురావాలి. వాళ్ళ ఫిర్యాదు న్యాయమైనదైతే నగారా తనంతట తానే మోగుతుంది. ఫిర్యాదు అక్రమమైన పక్షంలో నగారా మోగదు అన్నాడు పాన్ చియాంగ్ పాన్.
న్యాయాధికారికి ఇదంతా అయోమయంగానూ నమ్మశక్యం కాకుండానూ ఉన్నది. అయినా ఈ మాటలు అన్నవాడు ఎంతో సూక్ష్మబుద్ధి కలవాడు. అందుచేత న్యాయాధికారి, సరే, ముందు డబ్బులు పోగొట్టుకున్నవారు రేపు ఉదయం కొత్త బట్టలు కట్టుకుని గుడికి వెళ్ళి అక్కడ ఉండే నగారాను ఇక్కడికి మోసుకురండి, ఏం జరుగుతుందో చూస్తాం అన్నాడు. ఆ ప్రకారమే ముసలాళ్ళు కొత్త బట్టలు కట్టుకుని మర్నాడు గుడికి వెళ్ళి నగారాను ఒక వాసానికి తగిలించి చెరొక చివర పట్టుకొని భుజాలకెత్తుకొని న్యాయస్థానానికి బయలుదేరారు. నగారా చచ్చే బరువున్నది. ముసలాళ్ళిద్దరూ కొంత దూరం నడిచి అలసిపోయి నగారాను కిందికి దింపారు. వారిలో ఒకడు, వెధవ డబ్బు పోవడం గాక ఎంత పీడ వచ్చి పడిందిరా బాబు, మనం చెప్పినది నిజమే అయినా ఈ నగారా దానంతట అదే మోగుతుందంటే అది కలలో మాట. ఇది మోగా మోగదు, మన పోయిన డబ్బు తిరిగి మనకు రాను రాదు అన్నాడు. ముసలాడు మాట్లాడడం మానాడో లేదో నగారా దానంతట అదే మోగసాగింది. ముసలి కాపుల ప్రాణాలు లేచి వచ్చాయి. వాళ్ళు మళ్ళీ నగారాన్ని ఎత్తుకుని గుడికి తిరిగి వెళ్ళి దాన్ని యథాస్థానంలో ఉంచి న్యాయస్థానానికి వెళ్ళారు. ముసలాళ్ళ డబ్బు పోయిన మాట నిజమేనన్నందున నగారా దానంతటా అదే మోగింది కదా, ఇక ఆ డబ్బు మీరు తీయలేదని రుజువు చేయడానికి కాను రేపు మీ భార్యాభర్తలు కొత్త బట్టలు కట్టుకుని నగారాను మోయండి అని న్యాయాధిపతి సత్రం యజమానితో చెప్పాడు. సత్రం యజమాని భార్య మర్నాడు నగారా ఎత్తుకుని న్యాయస్థానానికి బయలుదేరారు. వాళ్లకు కూడా అది బరువుగానే ఉన్నది. వాళ్ళు కూడా నగారాను మధ్యలో దింపారు. ఆ డబ్బు కాజేయడం ఎంత బుద్ధి పొరపాటైంది. దొంగతనం చేయడానికి మనం తప్ప ఈ రాత్రి సత్రంలో మరొక పురుగు లేకపాయా అన్నది సత్రం యజమాని భార్య. ఏమైందో అయింది, ఇంతదాకా వచ్చాక కాజేసిన డబ్బు ఎలా తిరిగిస్తాం? ఈ దిక్కుమాలిన నగారా మన కోసం ఎలాగూ మోగదు, ఏం కానున్నదో అన్నాడు సత్రం యజమాని. ఆ సమయంలో నగారా పైభాగం తెరుచుకున్నది. అందులో నుంచి ఫాన్ చియాంగ్ షాంగ్ పైకి వస్తూ, ఈ సంగతి న్యాయస్థానంలోనే ఒప్పేసుకుంటే ఈ శ్రమంతా తప్పేది కదా అన్నాడు. బాబ్బాబు, ఆ ముసలాళ్ల సొత్తు వాళ్ళకిచ్చేస్తాం, మా పరువు కాపాడు అని సత్రం యజమాని భార్య అతడి కాళ్లపైన పడ్డారు. ముసలి కాపులు తమ సొత్తు దొరికేసరికి సంతోషించి సత్రం యజమానిని క్షమించి తమ గ్రామానికి తిరిగి వెళ్ళిపోయారు.